శ్రీమాత్రే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. వైకుంఠ ఏకాదశి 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 వ్రతంలో వైకుంఠ ఏకాదశి వ్రతంలో ఆధ్యాత్మిక నిధి విధిగా ఉంటుంది. వైకుంఠ ఏకాదశిలో వైకుంఠ ఏకాదశి అని రెండు పదాలు ఉన్నాయి. వైకుంఠ శబ్దం అకారాత్మక పుంలింగం. ఇది విష్ణువును, విష్ణువు ఉండే స్థానాన్ని కూడా సూచిస్తుంది. చక్షుష మన్వంతరములో వికుంఠ అనే ఆమె నుండి అవతరించినందువలన విష్ణువు వైకుంఠ వైకుంఠుడు అయ్యాడు. మరియు జీవులకు నియంత, జీవులకు సాక్షిభూతములుగా స్వేచ్ఛా విహారాలను అణచేవాడు అని అర్థాలు ఉన్నాయి. వైకుంఠము అయినప్పుడు శ్వేతద్వీపమైన విష్ణుదేవుని స్థానం, పునరావృతి లేనిది, శాశ్వతమైనది అగు విష్ణుదేవుని పరంధామం. జీవులు వైకుంఠుణ్ణి అర్చించి ఉపాసించి వైకుంఠాన్ని చేరటమే ముక్తి. ఇంద్రియాలు ఇంద్రియాధిష్ట నారాయణ్ణి సేవించుటయే భక్తి కదా. వైకుంఠ ఏకాదశి ప్రతి మాసంలో రెండు ఏకాదశులు వస్తుంటాయి. ఇది మార్గశిర మాసం. మయ మార్గశిర మాసంలో వచ్చే ఏకాదశులు: మార్గశిర శుక్ల ఏకాదశి, మోక్షద ఏకాదశి, మోక్షద ఏకాదశి మోక్ష ప్రాప్తి, వైకుంఠ ఏకాదశి. మార్గశిర కృష్ణ ఏకాదశి, ఇది విమల సఫల ఏకాదశి, అజ్ఞాన నివృత్తిని ప్రసాదిస్తుంది. ప్రతి నెలలో రెండు ఏకాదశులు వస్తూ ఉంటాయి. మార్గశిర మాసములో వచ్చే ఏకాదశులు ఇవి. సర్వ ఉత్తమమైన ఏకాదశి. ఈ సర్వ ఉత్తమమైన ఏకాదశి సర్వోత్తమమైన ఏకాదశి తిథి. ఈ ఏకాదశి వ్రత ప్రభావాన్ని వివరించే కథలు ఎన్నో ఉన్నాయి మనకు. కుచేలుడు ఏకాదశి వ్రతాన్ని ఆచరించి మహా ఐశ్వర్యవంతుడైనాడని, ధర్మరాజు ఆచరించి కష్టాల నుండి గట్టెక్కాడని, రుగ్మాంతకుడు ఆచరించి పుత్ర పుత్రప్రాప్తి నొందాడని, సకల దేవా దేవత కృపానికి కృపాపాత్రుడయ్యాడని, మోక్షగామి అయ్యాడని చెబుతూ ఉంటారు. క్షీరసాగర మదనం, లక్ష్మీదేవి ఆవిర్భావం ఏకాదశి నాడే జరిగాయి. ఇలా ఎన్నో కథలు ఈ ఏకాదశి ఎన్నో కథలు ఈ ఏకాదశి వ్రత ప్రభావాన్ని వివరించే కథలు చాలా ఉన్నాయి. ధనుర్మాసం ప్రణవో ధనువు అనుటచే ఓంకారమే ధనస్సు. శ్రీహరిని ప్రణవమూర్తిగా ఉపాసించటమే ధనుర్మాస పూజ. ఇది వైకుంఠ ఏకాదశి సర్వ సమర్పణారూపమైన త్యాగానికి, శుద్ధ సత్వగుణానికి సంకేతం. స్వామి పవిత్రాణం పవిత్రం, మంగళానాం మంగళం కదా. అట్టి సుదర్శన స్వరూపిణి చేతి దివ్యాయుధం సుదర్శన చక్రం. ఈ సుదర్శన చక్రం ఇది కాల చక్రానికి దర్శన దర్శన మాత్రమే ముక్తిదాయకత్వానికి ప్రతీక. సుదర్శన చక్ర స్నాన స్పర్శతో కూడిన జలంలో పుష్కరిణీ తీర్థంలో స్నానం చేయటంతో జీవాత్మలు పరిశుద్ధులు, సుదర్శనులు అవుతారట. ఇట్టి జీవులకు వైకుంఠ ద్వారాలు ఒకచోటే కాదు, ఒక్కరోజు కాదండి, సర్వదా తెరవబడి ఉంటాయి. ఇంతటి ప్రభావ సంపన్నమైన వైకుంఠ ఏకాదశిని, ద్వాదశిని భక్తి శ్రద్ధలతో ఆచరించే వారికి పునర్జన్మ అంటూ ఉండదు. కలియుగ వైకుంఠమైన తిరుమల శ్రీవారి ఆలయంలో వైకుంఠ ఏకాదశి మహావైభవంగా నిర్వహించబడుతుంది. ఈ ఏకాదశికి ముందు రోజు అనగా దశమి నాటి రాత్రి ఏకాంత సేవ అనంతరం బంగారు వాకిళ్ళు మూసివేస్తారట. పిదప తెల్లవారుజామున వైకుంఠ ఏకాదశి నాడు సుప్రభాతం మొదలుకొని మరునాడు ద్వాదశి రాత్రి ఏకాంత సేవ వరకు శ్రీవారి గల్ గర్భ ఆలయాన్ని ఆనుకొని ఉన్న ముక్కోటి ప్రదర్శన మార్గాన్ని తెరచి ఉంచుతారు. ఈ ఏకాదశి ద్వాదశి రెండు రోజులు శ్రీవారి దర్శన అనంతరం భక్తులు ముక్కోటి ప్రదక్షిణ మార్గంలో వెళతారు. ఈ ముక్కోటి ప్రదక్షిణ మార్గ ద్వారాన్ని వైకుంఠ ద్వారమని, ఆ మార్గాన్ని వైకుంఠ ప్రదక్షిణమని అంటూ ఉంటారు. వైకుంఠ ఏకాదశి పర్వదినాన ముక్కోటి ప్రదక్షిణ మార్గం రంగురంగుల విద్యుత్ దీపాలతో, పూలమాలలతో మనోహరంగా అలంకరించబడుతుంది.
శ్రీ స్వామివారికి అత్యంత సమీపంలో ఉన్న ఈ ప్రదక్షిణ మార్గంలో దర్శన అనంతరం వెళ్ళిన భక్తులు ఒక విశిష్ట ఆశ్చర్య దివ్య అనుభూతిని పొందుతారు. ఈ వీడియో నచ్చితే ఈ వీడియోను షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వైకుంఠ ఏకాదశి విశిష్టతను తెలిపే వీడియో.